నాగజ్ నగర్ పట్టణంలో బతుకమ్మ సంబరాలు ఘనంగా జరిగాయి పట్టణంలోని పలుకూడలలో మహిళలు బతుకమ్మలను ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా పాటలు పాడుతూ ఆటలు ఆడారు ఈ కార్యక్రమంలో మహిళలు పాల్గొన్నారు బతు బూపతు ఆ నాటి కాలో ధర్మగూడను రాజుయాలో ఆ రాజు భార్య సత్యవతి అను తల్లిదండ్రులప్పుడు తరగాని శోకమునో బాకీయో ఆరాజు వియ్యాలో హరంధు నివసించేయాలో కలికి లక్ష్మిని కూర్చి వేయాల ఘనత పొంగునరింపాలు ప్రత్యక్షమై లక్ష్మి బియ్యాలో కలికి వరమడుగమన వేయాలి గర్భం నవని వేడగాలో మది మెచ్చి బియ్యాలో సత్యవతి గర్భం నవ్యాలో జన్మించే శ్రీలక్ష్మి బియ్య

గురించి జరుపుకుంటాను ప్రత్యేక తెలంగాణ వచ్చినప్పటి నుండి అయితే స్పెషల్లీ మన గవర్నమెంట్ సంబంధించిందైతే స్పెషల్లీ మేము ఇంకా గ్రాండ్గా చెప్తున్నాం